ఇది విస్తృతంగా ప్రజలే చర్చించుకుంటా ఉన్నారు కాబట్టి ఇక దాన్ని డైవర్ట్ చేయటం కోసం మన డైవర్షన్ ముఖ్యమంత్రి గారు నిన్న ఖమ్మం జిల్లా వదిలిపెట్టి మహబూబాబాద్ జిల్లా పోయి అక్కడ నా మీద దాడి చేస్తారు. అది కూడా భౌతిక దాడులు అయిపోయినాయి. దాని తర్వాత వ్యక్తిత్వ హనన దాడి ఏంటంటే మునేరు కంట వరద వచ్చిందంట, ఆ మునేరుకు వరద వచ్చిందంట అజయ్ కుమార్ ఆక్రమణల, ఖమ్మంలో అజయ్ కుమార్ ఆక్రమణల వల్ల వచ్చిందంట. నిజంగా కూడా గతంలో అందరూ అంటే అవగాహన లేని ముఖ్యమంత్రి అంటే నిజంగానే నేను అంత కొంత అనుకున్నా, కానీ ఇంత అవగాహన లేకుండా ముఖ్యమంత్రులు ఉంటారని నేనైతే అనుకుంటలే. ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు మునేరు అనే దానికి వరద ఏడు నుంచి వస్తుంది? మునేరు అనే దానికి వరద ఆకేరు అనే ఒక ఏరు, మునేరు కూడా ఏరే, ఆకేరు, దాంతోపాటుగా బుగ్గ, బుగ్గని వాగంటారు, ఆకేరు ఏరు, ఈ రెండు మహబూబాబాద్ జిల్లా నుంచి వచ్చి మా ఖమ్మం జిల్లాలో త్రివేణి సంగమం లాగా తీర్థాల దగ్గర కలుస్తాయి. ఆడ నుంచి ఖమ్మం నగరం మీద పడుతుంది. ఇది ఫ్లడ్ మునేరుకు వచ్చేది. మునేరు పరివాహక ప్రాంతంలో ఉన్న కాలనీలన్నీ కూడా నిన్న మీ పేపర్లలో కాలనీలు కూడా విస్తృతంగా రాశారు, ఏమేం కాలనీలు ఉన్నాయనేది కూడా రాశారు. ఈ కాలనీలో అన్నీ కూడా మునేరుకి ఇరువైపులు ఉంటాయి. అటువైపు పాలేరు కాన్స్టిట్యున్సీ, ఇటువైపు ఖమ్మం కాన్స్టిట్యున్సీ, ఇరువైపులు ఉన్న దానవాయిగూడెం, రావణపేట, కరుణగిరి, రాజీవ్ గృహకల్పం, జలగన్ నగరు, పెద్దతండ, Venkateswara Nagar, Moti Nagar, Bokkalagadda, Manchiganti Nagar, Prakash Nagar, Pumpwell road, pumping well road, FC godown, TNGO colony, Damsalapuram, Agraharam colony, ఇవన్నీ కూడా మునేరుకి ఇరువైపులు ఉన్న కాలనీలు. వీటన్నిటిలో కూడా వరద ప్రభావిత ప్రజలందరూ ఇందులోనే ఉన్నారు. దీంట్లో ప్రజలందరూ గత 30 సంవత్సరాలకి ఇల్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళు గత 10 సంవత్సరాలకు కాదు, 30-40 సంవత్సరాలకి ఇల్లు కట్టుకున్నారు. మరి రాజీవ్ గృహకల్ప కట్టింది మీరే, మేమైతే కట్టి రాజీవ్ గాంధీ పేరు పెట్టాం కదా 10 ఏళ్లలో, లేకపోతే జలగం నగర్ అని చెప్పి మేము పెట్టంగా పేరు, జలగం వెంగళరావు గారు పేరు మీద. ఈ కాలనీలన్నీ కూడా మునిగి అందులో ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఆయన చెప్పేది వింత డైవర్షన్, పువ్వాడ అజయ్ కుమార్ ఆక్రమణల వల్ల ఖమ్మం మునేరుకు వరద వచ్చిందండి. అయ్యా 2.5 లక్షల క్యూసెక్ల వరద, అది ఖమ్మం నగరం నుంచి కూడా రాదు. ఖమ్మం నగరం నుంచి మొత్తం ఒకవేళ కలెక్ట్ అయినా కూడా ఈ కాలనీలన్నీ దాటిన తర్వాత దంసలాపురం అవతల పోతుంది. కానీ పైనుంచి వచ్చిన వరదని నువ్వు అంచనా వేయలేక సాటర్డే నాడు ఈవినింగ్ 21 అడుగులండి, 21 అడుగులు ఒక ఇల్లు కూడా మునగదు. కాకపోతే ఏం చేస్తామంటే 18 అడుగుల నుంచి మేము ఆల్రెడీ ఎవిక్షన్ స్టార్ట్ చేస్తాం, ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తాం, మైకుల్లో అనౌన్స్ చేస్తాం, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, మున్సిపల్ అధికారులు అందరూ పోతారు, పోయి వాళ్ళందరినీ కూడా ఎవిక్ట్ చేస్తారు. వాళ్ళందరికీ కూడా అది అలవాటు, ప్రతి సంవత్సరం కూడా ఒకవేళ వస్తుంటే సామాన్ టకటకటక సర్దుకుంటారు, టీవీ ఫ్రిడ్జ్లతో సహా ట్రాక్టర్లు వేసుకొని ఆటోలు వేసుకొని వెళ్ళిపోతారు. ఒక్క కాషన్ లేదు, ఒక హెచ్చరిక లేదు, ఒక మైక్ అనౌన్స్మెంట్ లేదు. సండే మార్నింగ్కి వచ్చేటప్పుడు 9 గంటలకి 30-33 అడుగులకు వచ్చింది. ప్రజలందరూ హలో రామచంద్ర అనుకుంటా అన్నీ వదిలేసి పరుగులు పెట్టి ప్రాణాలు, అది కూడా పగలు 8:30 9 గంటలకు పొద్దున పూట వచ్చింది కాబట్టి బతికిపోయారు, కానీ అదే రాత్రిపూట వచ్చి ఉంటే మాత్రం కొన్ని వేల మంది ప్రాణాలు కొట్టుకపోయి ఉండే. అది వదిలిపెట్టి మీరు మీ ప్రభుత్వం, మీ రెవెన్యూ అధికారులు, మీ ఇరిగేషన్ అధికారులు, మీ ఫెయిల్యూరు అంతా వదిలిపెట్టి అసలు ప్రజల్ని మాకు చెప్పలేదనేది అక్కడ ప్రధానమైన ఆరోపణ ముందు ప్రజల నుంచి. సరే, రిలీఫ్ మెజరు మీరు ఫెయిల్యూర్ అయ్యారు, that's a different issue. అది మీరు అసలు ప్రజల్ని అసలు మీరు హెచ్చరించకుండా వాళ్ళని గాలికి వదిలిపెట్టి దాన్ని దీని నుంచి డైవర్షన్ చేయడానికి, మీ ఫెయిల్యూర్ని డైవర్షన్ చేయడానికి ఎక్కడో చిట్ చాట్ అకేషన్ ఏంటండి? ఫ్లడ్లో అకేషన్లో మేము తిరిగినాం, బురద పూసుకుంటా బురదలో తిరిగినాం. మీరు ఎట్లా తిరిగిర్రు? ఎలక్షన్లో క్యాంపెయిన్కి వచ్చినట్టు తిరిగి చిట్ చాట్ పెట్టి నా మీద ఆరోపణ చేసి బట్టకాల్చి మొహం మీద వేసి వెళ్ళిపోవాలని, దాంతో ప్రజలకు స్వాంతన కలుగుతుందా? మేము లేము కదా, మేము పదవుల్లో లేము. మేము పదవుల్లో ఉన్నప్పుడు మేము ఎట్లా పనిచేసినాం అనేది ప్రజలు సోషల్ మీడియాలోనే చెప్తా ఉన్నారు బాజాప్తీ ఇవాళ. సరే, కొన్ని పత్రికలు చూపించకపోవచ్చు, కొన్ని టీవీలు చూపించకపోవచ్చు, కానీ ప్రజల డిస్కషన్ ఏందనేది మేము ఎట్లా పనిచేసినాం అనేది. మేము ఉన్న నడుల్లో నీళ్ళల్లో దిగినాము, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తీసుకొచ్చినాము, బోట్లు పెట్టినాము, ప్రజల్ని రక్షించినాము, వాళ్ళకి అంతా అయిపోయిన తర్వాత రిలీఫ్ మెజర్స్ సొంత డబ్బులు పెట్టుకొని సరుకులు ఇచ్చినాము, సొంత డబ్బులు పెట్టుకొని చెక్కులు ఇచ్చినాము. అవన్నీ ప్రజలు ఇవాళ చెప్తున్నారు. మీకు అంత పెద్ద మనసు లేకపోవచ్చు, వేల కోట్ల రూపాయలు అధిపతులైన వారు మంత్రులు ఉన్నా కూడా మీకు పెద్ద మనసు లేకపోవచ్చు, కానీ ప్రభుత్వం తరఫున సాయం చేయకపోగా మేము సాయం చేయడానికి పోతే మా మీద దాడులు చేసుకొని మళ్ళీ అది ఆ భౌతిక దాడులు సరిపోవన్నట్టు మరి ఆ మంత్రులకు వాయిస్ లేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ రకంగా ఆరోపణలు చేసి పట్టగాల్చి మొహం మీద వేద్దామంటే ఎక్కడున్నాయి ఆరోపణలు? నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఖమ్మం నగరంలో ఒక్క ఇంచు నా ఆక్రమణ ఉన్న కూల్చేయి. You are in the power, మీది కదా ప్రభుత్వం. ఈ హరీష్ రావు గారు ఈతో హరీష్ రావు గారి కంట వీరంట సూచన చేస్తారంట, ఈతో ఆదర్శంగా ఉండాలని చెప్పి హరీష్ రావు గారి దగ్గర ఉండి నా హాస్పిటల్ కూలగొట్టాలంట. అదే హాస్పిటల్ 25 ఏళ్ళు అయింది కట్టి. ఓకే, ఎన్నో ప్రభుత్వాలను చూసింది, ఎన్నో కుట్రలను చూసింది, కానీ నా హాస్పిటల్ ఉండేదేమో ఖమ్మానికి నార్త్ సైడ్, ఒక సుక్క నీళ్లు రాలే ఆడికి. నిజంగా ఆక్రమణలో ఉంటే మరి మునగాలి కదా. కిందకు దక్షిణానికి మునేరుంది, ఏడు ఎక్కడ ఏముందో కూడా జియోగ్రాఫికల్ కూడా ఖమ్మం నగరం గురించి తెలియని ముఖ్యమంత్రి గారు నా మీద ఆరోపణలు చేస్తాడు. మేమేమంటున్నాం, మేము ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు మేము పోయి ఆదుకుంటానికి ప్రజల మధ్యలో తిరుగుతున్నాం, ప్రజలు ఆదరిస్తున్నారు. మీరు కూడా తిరిగి మీరు కూడా ఆదరణ తెచ్చుకోవాలా? తెచ్చుకోకపోగా పైకి వెళ్ళి మా మీద ఆరోపణలు చేసి ఎన్నాళ్ళు ఆరోపణలు చేస్తారు? ఎలక్షన్లప్పుడు ఇట్లనే పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసి తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఖమ్మంలో వచ్చి చిట్చాట్లో కూర్చొని kcr గారు 2000 కోట్లు ఇవ్వాలని చెప్పి బాధ్యతారహితంగా మాట్లాడటం, kcr గారు ఇస్తారా 2000 కోట్ల రూపాయలు వరద సాయం? మీరు ఎందుకున్నారు మరి ప్రభుత్వం ఉండి? ఇప్పుడు ప్రతిసారి kcr గారు దీక్ష చేయాలా, హరీష్ రావు గారు దీక్ష చేయాలా, లేకపోతే మీరు ప్రాణత్యాగం చేయాలా? మరి మీరున్నది ఎందుకు? ప్రభుత్వం మీరు కదా ఉంది, మీరు కదా నడపాల్సింది. కాబట్టి ఇట్లాంటి పిచ్చి ఆరోపణలు చేసిన ఆయన ఏమంటాడు, మాజీ మంత్రి మీద ఆరోపణలు తెలుసు, నీకు తెలుసు, నీ ఇష్టం వచ్చిన ఎంక్వైరీ చేసుకో, 1 ఇంచ్ ఖమ్మంలో నీ ఇష్టం వచ్చిన యాక్షన్ తీసుకో, I'm ready for it, challenge చేస్తున్నా, you can prove anything. ఇక పైకి వెళ్ళి ఏది మాట్లాడితే అది అబద్ధం నిజమైపోతుంది, ప్రజలు నమ్ముతారంటే నమ్మరు ప్రజలు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలకు కావాల్సిన స్వాంతన తప్పితే మీ వ్యక్తిత్వ హననము, భౌతిక దాడులు, వ్యక్తిత్వ హనన దాడులు కాదు కావాల్సింది. ప్రజలకు కావాల్సింది మీ రిలీఫ్ మెజర్ కావాలా, దాంట్లో మీరు ఫెయిల్యూర్ అయినారు. అందుకని నేను మీ ద్వారా, మీడియా ద్వారా నేను వారికి తెలియజేయదలుచుకున్నా. అసలు నిన్న ఇంకో మాట కూడా అన్నారు రెవెన్యూ మినిస్టర్ గారు, మా ఖమ్మం జిల్లాకు సంబంధించిన వారు, రెవెన్యూ మినిస్టర్ గారు, రెవెన్యూ అండ్ రీహాబిలిటేషన్కి సంబంధించిన రెవెన్యూ మినిస్టర్ గారు, అవతల మునేరుకు అవతల కాన్స్టిట్యున్సీ అంతా కూడా పాలేరు వారిదే, మునేరు యువతల ఖమ్మం నగరం. సో వారిద్దరికి సంబంధించిన నియోజకవర్గాలు ఈ రెండు మునిగిన నియోజకవర్గాలు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. సో అక్కడ ప్రజల యొక్క హాహాకారాలని వినటానికి లేదా అక్కడ రెస్క్యూ చేయటానికి మీ శక్తి సామర్థ్యాలు సరిపోలేదు. అంత పెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఉంటే ఎవరో వచ్చి జేసీబీ వేసుకొని వాళ్ళని వాళ్ళు రక్షించుకొని పోయిన తప్పితే 9 మంది ఆ మునేరు మీద ఉన్న ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద వాళ్ళు రిస్క్ చేసుకొని వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకున్నారు తప్పితే ప్రభుత్వం కాపాడలేకపోయింది 24 గంటలైనా కూడా. అందుకని ముందు ఆ కార్యక్రమం చేయాలా, అది చూడమనండి మీ రెవెన్యూ మినిస్టర్ గారికి రెవెన్యూ అండ్ రీహాబిలిటేషన్ కానీ, లేకపోతే యువతలు ఇది కానీ, మా మీద దాడులు చేసో లేకపోతే మా మీద ఆరోపణలు చేస్తే కాదు. అయినా సరే it should not go uncondemned. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ మీ దగ్గర ఆధారాలు ఉంటే ఈ ఆక్రమణల మీద మీరు ఏం చర్యలు తీసుకున్నా కూడా నేను సిద్ధం. కానీ నేనేమన్నా, ఈ ఆక్రమణలు మునేరు రివర్ బెడ్లో ఉన్నాయి, పేద ప్రజలు కట్టుకున్న ఇళ్ళు, వాళ్ళు కూడా ఆక్రమణలు అని కాదు, వాళ్ళు కొనుక్కున్నారు, స్థలాలు కొనుక్కున్నారు, ఇల్లు కొనుక్కున్నారు. అవన్నీ ఉన్న వాటిని మనం ఏం చేయలేం కాబట్టి మేము రివర్కి రెండు వైపులా, మునేరుకి రెండు వైపులా రిటైనింగ్ వాల్ కావాలని నేను మంత్రిగా ఉన్నప్పుడు kcr గారిని రిక్వెస్ట్ చేస్తే 650 కోట్ల రూపాయలు క్యాబినెట్ శాంక్షన్ ఇచ్చింది. ఇప్పుడు 9 నెలలు అయింది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఆ పనులన్నా చేస్తే కనీసం ప్రజలు మిగిలేవాళ్ళు కదా. అది చేయట్లే, మళ్ళీ అది చేస్తే మళ్ళీ నాకు పేరు వస్తుందని మళ్ళీ అదొక బాధ. అరే నాకు పేరు వస్తుందా రాదా, మేము లేము కదా పదవిలో, ఇప్పుడు పేరు మీకే వస్తుంది, చేయండి. ఆ మునేరుకి రిటైనింగ్ వాళ్ళు ఎందుకు కడతలేరు, కట్టాలి కదా.
ఆ రిటైనింగ్ వాళ్ళు కడితే అసలు ఈ సమస్య లేదు కదా, పర్మనెంట్ సొల్యూషన్ కోసమే కదా మేము చూసింది. వాళ్ళే ఎన్యూమరేట్ చేశారు 7-8 వేల ఇళ్ళు ఉన్నాయని చెప్పి ఇప్పుడు రెండు వైపులా అని. ఆ మునేరు రిటైనింగ్ వాళ్ళు కట్టట్లేదు. కట్టకపోగా పైకెళ్ళి మేము ఖమ్మంలో తిరగకుండా, ప్రజల్లో తిరగకుండా మా మీద రాళ్ళ దాడులు, కర్రల దాడులు, రాడ్లు పెట్టి రాడ్ల దాడులు, లేకపోతే రౌడీ షీటర్లతోని దాడులు చేయించాలని అంటే అవుతుందా? చూస్తా ఊరుకుంటామా? ఉద్యమ సమయంలో ఉద్యమించిన పార్టీ ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ, జగదీష్ రెడ్డి గారు కానీ, లేకపోతే హరీష్ రావు గారు కానీ, లేకపోతే ఇతరత్ర ప్రజాప్రతినిధులు కానీ, సో వాళ్ళ మీద మీరు భౌతిక దాడులు చేయాలా? నా మీద భౌతికంగా సరే నన్ను అంతమంది ఇస్తారా అనుకుందాం, దాంతో ఖమ్మం ప్రజల యొక్క సమస్య తీరుతుందా? ఇప్పుడు నువ్వు నన్ను చంపాలని చెప్పి ప్రయత్నం చేస్తావు, దాంతో ఖమ్మం ప్రజల బాధ, వరద బాధితుల ప్రజల బాధ తీరుతుందా? మీరు ఏం చేస్తున్నారు? ఒకసారి ఇంకో విషయం కూడా నేను మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు ఏది ఇంకొక మాట అన్నాడు, revenue minister is empowered, I'm empowering revenue minister to do enquiry. అసలు మీ మంత్రులు ఏ ఆక్రమణలు ఉన్నాయని చెప్పి అక్కడ ఖమ్మంలో ప్రజలందరూ గగ్గోలు పెడుతున్నారు. మీ మంత్రులకు సంబంధించిన ఫంక్షన్ హాళ్ళు ఇరిగేషన్ ల్యాండ్లో ఉన్నదనేది స్పీకింగ్ ఆర్డర్స్ ఉన్నాయి గతంలో, కోర్టులో పోయి స్టే తెచ్చుకున్నారు. ఇంకో మంత్రి గారి నివాసం ఉండే విల్లాలు వక్ఫ్ బోర్డులో ఉన్నాయని ప్రజలందరికీ తెలుసు. సో సరే, కానీ మీరు కూడా ఆదర్శంగా నిలబడండి. ఆదర్శం అంటారు కదా, ఆదర్శం నిలబడండి. కానీ ఈ రకంగా కేవలం ప్రతిపక్షాల మీద దాడి చేసి ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఇష్యూ వస్తే ఆ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మళ్ళా కూడా చెప్తున్నా, ఇంచి ఆక్రమణ నాకు సంబంధించింది ఉన్నా కూడా నేను దేనికైనా సిద్ధం. మీరు దయచేసి మీరు దాని మీద మీరు మీ చేతనైతే మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఇవన్నీ పక్కన పెట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడు కూడా చెప్తున్నా, నిన్న కూడా తిరిగినాం, ఇప్పటికీ ప్రజలు కడుక్కుంటానికి నీళ్ళు లేవు, కరెంటు లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, తినడానికి తిండి లేదు, వాళ్ళకి తీవ్రమైన నిరాశలో ఉన్నారు. ముందు వాళ్ళని అటెండ్ చేయండి. నిన్న 5-5 కిలోలు పంపారు. 5 కిలోలు ఏ మూలకు వస్తుందండి? అదొక్క బియ్యం. వాళ్ళ గ్యాస్ బండలు కొట్టుకపోయినాయి, గ్యాస్ స్టవ్లు కొట్టుకపోయినాయి, ఇవి లేవు. పోనీ కరెంటు దాని మీదనన్నా పొయ్యి పెట్టుకుందామంటే కరెంటు లేదు, బురదలో ఉన్నారు, కడుక్కుంటానికి నీళ్లు సరిపోతలేవు. అదే మా మురికి నీళ్ళతోని కడుక్కుంటే 36 గంటలైంది ఇప్పటి వరకు వాళ్ళకి ఇళ్ళకు పోయి వెనక్కి పోయి 36 గంటలైంది. సో నా డిమాండ్ ప్రభుత్వానికి ఇమ్మీడియట్గా ఇప్పటికైనా సరే మీరు చలనం రావాలి, వచ్చి మీరు మునేరు నదికి శాశ్వత పరిష్కారం ఏదైతే రిటైనింగ్ వాల్ ఉందో దాన్ని నిర్మాణం చేయండి. తర్వాత మీ యొక్క చిత్తశుద్ధి అనేది నిరూపణ కాబడుతుంది. ఇప్పుడు మాత్రం ఇమీడియట్గా మీరు చేయాల్సింది మా మీద వ్యక్తిగత దాడులు లేకపోతే వ్యక్తిత్వ హనన దాడులు కాదు చేయాల్సింది. మీరు చేయాల్సింది ప్రజలకు స్వాతంత్రం కల్పించాలని చెప్పి మీ ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మీపై దాడులు చేయించింది ఎవరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు బాజాప్తు, వాళ్ళ కౌన్సిలర్ భర్తలు, తర్వాత మొత్తం కాంగ్రెస్ క్యాడరు, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, వాళ్ళ వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము బాజాప్తు వాళ్ళ పేర్లు పెట్టి పిటిషన్ ఇచ్చినాం మేము ఆల్రెడీ.
సార్, వక్ఫ్ బోర్డు ల్యాండ్లో అలాగే ఇరిగేషన్ ల్యాండ్స్లో వాళ్ళు ఆక్రమించి ఉన్నారన్నారు కదా, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎందుకు మీరు మంత్రిగా ఉండి ఎందుకు యాక్షన్
మా ప్రభుత్వంలో ఉన్నప్పుడే తీసినామయ్యి కోర్టు పోయి స్టే తెచ్చుకున్నారు. ఇప్పుడు మీకు ఆ స్పీకింగ్ ఆర్డర్లు కూడా రాహుల్ చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి, మీరు చూడండి.
అది ఎందుకు కూల్చలేదు? ఎందుకు కూల్చలేదు?
కూల్
ప్రైవేట్ వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు ఖమ్మంతో పాటు అన్ని, మీరెందుకు అట్లాంటి ప్లాన్ చేయలేదు?
అదే చెప్తున్నా, మేము ఆల్రెడీ దానికోసమనే నోటీస్ ఇస్తే దాని మీద స్టే తెచ్చుకున్నాడు పోయి. ఓకే, కాబట్టి మీరు ఒకవేళ కనుక ఆదర్శంగా నిలవాలి అని అంటే మీ దగ్గర నుంచి మొదలు పెట్టండి, అన్నీ మొదలు పెట్టండి. మీ దగ్గర నుంచి, మీ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి, మీ విల్లాల దగ్గర నుంచి అన్నీ కూడా మొదలు పెట్టండి. నాకైతే అభ్యంతరం లేదు, నేను నా మాట మీద నేను నిలబడుతున్నా. బట్ ఇది ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలకి స్వాంతన కల్పించకుండా డైవర్షన్ కోసం ఈ రకమైన ఆరోపణలు చేసి తప్పించుకోజాలరు మీరు. చరిత్రలో ఈ ఫ్లడ్ యొక్క డివాస్టేషన్ అనేది మిగిలిపోతుంది ప్రతి ఇంటికి. మిత్రులారా, నేను చెప్తా ఉన్నా, ఇంట్లో ఉన్న టీవీ పోయింది, ఫ్రిడ్జ్ పోయింది, గ్రైండర్ పోయింది, బట్టలు పోయినాయి, వాళ్ళ సర్టిఫికెట్లు పోయినాయి. అంతకన్నా ఘోరం ఏంటంటే వాళ్ళ ఇంటి కాగితాలు కూడా పోయినాయి. అవి కూడా నానిపోయినా లేకపోతే కొట్టుకపోవటం అయిపోయింది. ఇంట్లో ఉన్న క్వింటాలు 2 క్వింటాల బియ్యం నానిపోయింది, కుళ్ళిపోయి ముక్కిపోయినది. సో వాళ్ళకి బట్టలు లేవు, సర్టిఫికేట్ లేవు, విద్యార్థులు సర్టిఫికేట్ పోయినాయి. వాటి గురించి ఆలోచన చేయాలి ముందు మీరు తక్షణం. That's my demand.
అంటే ఇప్పుడు ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ విల్లాస్ అంటే హైదరాబాద్లో ఉన్నాయా లేకపోతే ఖమ్మంలో?
ఖమ్మంలో నేను హైదరాబాద్, ఇంకా నేను హైదరాబాద్ స్టోరీ గురించి చెప్పండి. హైదరాబాద్ ఆల్రెడీ మీరంతా చర్చించారు, హైదరాబాద్లో ఏమున్నాయి ఏందనేది. కానీ ఆల్రెడీ చెప్పినా కదా, మీకే చెప్పినా కదా.
ఎవరు ఉన్నాయి, ఏంటి, ఎక్కడ ఉన్నాయి?
ఇప్పుడు ఆ స్పీకింగ్ ఆర్డర్లు దానికి సంబంధించిన రికార్డ్ అంతా కూడా రాహుల్ చంద్రశేఖర్ రెడ్డి గారు తమరికి అందజేస్తారు మీ అందరికి కూడా.
నిన్న తుమ్మల మాట్లాడుతూ దాడుల సంస్కృతి మంచిది కాదు, అందులో మా కార్యకర్తలైనా కూడా ఇది మంచి పద్ధతి కాదు, సహాయ కార్యక్రమాలు చేసేవాళ్ళు అడ్డుకోవద్దు అని చెప్పి.
అరెస్ట్ చేయించు మరైతే, అరెస్ట్ చేయించు మరైతే ఇమీడియట్గా అరెస్ట్ చేయించు. మేము పేర్లతో సహా ఇచ్చినాం, అరెస్ట్ జరిగిందా ఇప్పటివరకు? మీరు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఇప్పుడు మీరు ఒకవేళ కనుక మీరు ప్రోత్సహిస్తలేరు, మీరు కాదని అంటే ముందు అమరు అరెస్ట్ చేయాలి కదా. మేము 10 మంది పేర్లతో సహా వీడియోలతో సహా మేమే పోయి సాక్షాత్తు సిపి గారికి మేము కంప్లైంట్ ఇచ్చినాం. మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇవాళ వరకు? ఒక హరీష్ రావు గారు లాంటి వ్యక్తో లేకపోతే ఇంకొకళ్ళు వాళ్ళ మీద హత్య ప్రయత్నం జరిగితే ఇవాళ వరకు ఇప్పటి వరకు మీరు ఎందుకు అరెస్ట్ చేయించలేదు? ఒట్టిగా మేము మాకు సంబంధం లేదని లేకపోతే మేము ప్రోత్సహించామనగానే నోటి మాట సరిపోతుందా?
అందుకని దయచేసి రండి, సుమన్ గారు రండి. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మాకు సంబంధం లేదని చెప్పి మీరు దులుపుకొని పోజాలరు, పోలేరు కూడా. ప్లస్ రెండోది, మేము కూడా ఒకవేళ కనుక మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మేము కూడా లీగల్గా ఫైట్ చేస్తాం. ఈ రకమైన భౌతిక దాడుల్ని చేసిన వాళ్ళ మీద మేము లీగల్ కూడా ఫైట్ చేస్తాం.
మీ ఫౌండేషన్ నుంచి ఏమైనా సహాయం?
దాడులు చేసింది ఏ మంత్రి గారు అనుకుంటున్నారు?
ఏమండి, బాజాప్తు నిన్ననే చెప్పినాం కదా, ఖమ్మంలో తుమ్మల నాగేశ్వరరావు గారు మనుషులే అని చెప్పినాం మేము.
ఏ మంత్రి గారు దాడులు?
ఆయన మనుషులే, అందుకని ఆయన నాకు సంబంధం లేదని చెప్పి ఆయన ఇది చేస్తున్నాడు. ఖమ్మంలో దాడి జరిగిందండి, నగరంలో దాడి జరిగింది. ఖమ్మానికి రిప్రజెంటేషన్ ఎవరు? కాంగ్రెస్ పార్టీకి రిప్రజెంటేషన్ ఎవరు ఖమ్మంలో? ఆయన మనుషులే బాజాప్తు. సో అది తప్పని నేను మళ్ళీ కూడా మీ ద్వారా ఖండిస్తాను. సుమన్.
మీరు మాట్లాడరా?